Hi friends, good morning. ఇల్లు ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో ఇంట్లో లక్ష్మీ కళ ఉట్టిపడేలా ఉండాలంటే మనం పాటించాల్సిన, నేను పాటించిన 4 టిప్స్ అయితే ఈరోజు మీకు నేను షేర్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిగా మెయిన్ టిప్ ఏంటంటే, ప్రతి ఇంటి ముందు అనేది చిన్నదో పెద్దదో, ఈ రోజుల్లో అపార్ట్మెంట్ అవి ఉంటాయి కదా, వాళ్ళ ఇంటి ముందు చిన్న ముగ్గన్న వేసుకొని ఉండాలండి. చాలామంది మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా, ఎక్కువ మా అమ్మ చెప్తుంది, ఇంటి ముందు ఎప్పుడు లేచిన వెంటనే తుడిచి కడిగేసి ముగ్గు అనేది వేసుకోవాలి అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇది మాత్రం ఫస్ట్ ప్రతి వాకిట్లో అనేది చిన్నదో పెద్దదో ముగ్గు అనేది ఉండాలి. సెకండ్ టిప్ వచ్చేసి, ఎప్పటి గిన్నెలు అప్పుడే కడిగేసుకుంటూ ఉండాలి. కొంతమంది ఇంట్లో ఎలా ఉంటుందంటే, కిచెన్ కూడా ఏంటంటే ఎప్పుడు నీట్గా, చిన్నదో పెద్దదో, ప్రతి ఒక్కరికి పెద్ద కిచెన్ ఉండాలనేది లేదు కదా. మాది కూడా చిన్న కిచెనే. ఈ రైల్వే క్వార్టర్స్లోనే కిచెన్లు అయితే చిన్నగానే ఉంటాయి కదా. చక్కగా ఉన్నదాన్ని నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. మన ఇల్లు నీట్గా ఉంటేనే మన మైండ్ కూడా పాజిటివ్గా ఉంటుంది. ఎప్పుడు మీకు నచ్చిన దేవుడు ఉంటారు కదా, వాళ్ళకి దీపారాధన చేసుకోవడం అయితే చేయాలి. నెక్స్ట్ వచ్చేసి బెడ్. చాలామంది ఏం చేస్తారు, ఇదే మెయిన్ ఎక్కువ పొరపాటు చేసేది, విడిచిన బట్టలు ఏవైనా ఉంటే మంచం మీద వేస్తారు. మంచాన్ని చిందరవందరగా చేస్తూ ఉంటారు. లేచిన వెంటనే బెడ్షీట్లు అనేవి ఎవరికి నచ్చినట్లుగా ఎవరికి ఉన్నట్లు వాళ్ళు చక్కగా నీట్గా పరుచుకుని పిల్లో కవర్స్ మార్చుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే ఏంటంటే మన బెడ్ చూడగానే అరే భలే ఉంది అని మనకి మనమే నచ్చుతాం, మనకి మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. ఇంకొక టిప్ వచ్చేసి బట్టలు. చాలామంది బట్టలు అనేవి బీరువాల నుంచి కానీ ఇలా ర్యాక్ తీస్తే కిందకి పడేటట్లు ఉంటాయి. ఎప్పుడు అలా ఉంచుకోకూడదండి. మనకున్న వాటిని మనం వేసుకునే వాటిని క్లీన్గా పెట్టుకోవడానికి చాలా ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇల్లు అనేది చిందరవందరగా ఉండడం వల్ల ఏంటంటే లక్ష్మీ కటాక్షం మన నుంచి దూరం అవుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. చిన్నపిల్లలు ఉన్నా సరే బొమ్మలన్నీ ఒకవైపు ఆర్గనైజ్ చేసుకుని బెడ్షీట్లు కానీ ఎక్కడికక్కడ ఇల్లంతా నీట్గా మెయింటైన్ చేసినప్పుడు మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్గా అనేది మన ఇల్లు ఉంటుంది. రెండోది తర్వాత వచ్చేసి ఏదో ఒక కార్నర్లో మాత్రం ఇలా మనకి నచ్చిన దేవుడు బొమ్మ పెట్టుకుని మన ఇంటి దగ్గర ఏదైతే పువ్వులు ఉంటాయో ఆ పువ్వులతో కొంచెం మంచిగా అలా పెట్టుకుంటే దాన్ని చూడగానే మన మనసుకి ఎంతో ప్రశాంతతని ఇస్తుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు నైట్ అంటే ఈవినింగ్ 6 దాటిన తర్వాత ఇంట్లో ధూపం వేసినట్లయితే ఇల్లు మొత్తం చాలా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుందండి. ఇది వచ్చేసి ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ మీరు ఫాలో అయినట్లయితే మీ ఇల్లు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. మనకి మనసుకు నచ్చిన చిన్న చిన్న మొక్కలను కూడా అప్పుడప్పుడు మనం ఇలా పెట్టుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే ఇల్లు ప్రశాంతంగా ఉండడంతో పాటు మనకి కొన్ని పనికొచ్చే మొక్కలు అనేవి ఇలా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉండాలని నా ఒపీనియన్. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేశాను. ఇంకొక వీడియోలో ఇంకొన్ని టిప్స్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye friends.